వల్లి కళ్యాణ్ ప్రేమ కలిసున్న ఫోటోలను తీసుకొని వాళ్ళ రూమ్ నుండి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో నర్మదా అక్కడికి వచ్చి ఏంటి వాళ్ళ రూమ్లో ఎందుకు నువ్వు ఉన్నావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ఏంటి నిన్నే కదా అడుగుతున్నాను, వాళ్ళు లేని టైంలో వాళ్ళ రూమ్కి వచ్చి ఏం చెక్ చేస్తున్నావు, అయినా ఇలా దొంగగా రావటానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి దీనికి బుక్ అయిపోయాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నిన్నే అడుగుతుంది, అయినా నువ్వు నీకు ఇంకా బుద్ధి రాలేదా, నీ గురించి నాకు ప్రూఫ్తో సహా అన్ని ఆధారాలు దొరికాయి, కానీ నీ విషయం నేను ఎందుకు బయట పెట్టలేదో ఆ విషయం నీకు తెలుసా, నువ్వు నా అక్కవి అని నేను భావించి నీ గురించి ఎందుకులే చెప్పడం అని ఊరుకున్నాను, కానీ నువ్వు ఇంకా మారవా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లికైతే చాలా కోపం వచ్చేసి స్టాప్ స్టాప్ స్టాప్, ఇక ఆపుతావా, ఎంతసేపు నా గురించి ఇలా వాగుతూ ఉంటావు, నేను ఒక్కరిదాన్నే తప్పులు చేస్తున్నానా ఏంట, నీ చెల్లి ఉంది కదా, నీ చెల్లి కూడా తప్పులు చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఏంటి ప్రేమ కోసం నువ్వు మాట్లాడుతున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును నేను ప్రేమ కోసమే మాట్లాడుతున్నాను, ప్రేమ కూడా ఏవో తప్పులు చేస్తూ ఉంది అని నాకు అనిపించే నేను డౌట్ మీద ఈ ఈ రూమ్లోకి వచ్చాను, కావాలంటే ఇదిగో నీకు కూడా కొన్ని ప్రూఫ్స్ చూపిస్తాను చూసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఏవి అవి ఏంటో నాకు చూపించు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే తను తీసుకున్న కొన్ని ఫోటోలని నర్మదాకి ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కళ్యాణ్తో ఉన్న ఫోటోలు ప్రేమ దగ్గర ఇంకా ఉండడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం కొన్ని ఫోటోలు మాత్రమే ఇచ్చి కొన్ని ఫోటోలని కబోర్డ్లో పడేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటి ఇప్పుడు ప్రేమ విషయం కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ఫోటోల వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏంటి ఈ ఫోటోల్ని ఇచ్చిన వెంటనే ఏదో క్వశ్చన్ మార్క్ లాగా పెట్టాలి కానీ ఇది కూడా ఇలా బిగుసిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ నర్మదా వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఈ ఫోటోల్లో ఏముంది, తన ఫ్రెండో ఎవరో అయ్యి ఉంటారులే అని చెప్పేసి అయితే వల్లి దగ్గర మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఫ్రెండ్ అయితే ఇలా ఉంటారా, ఇంత క్లోజ్గా ఉంటారు, ఏదో ఉంది, ఇది ఏదో తెలుసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం లేదు లేదు ఇది ఏమీ పెద్దగా తెలుసుకోవాల్సినంత అవసరం ఏమీ లేదులే, తర్వాత ప్రేమ వస్తే ప్రేమనే అడిగి తెలుసుకుందాం, నువ్వు ఏమి ఇంట్లో పెద్ద రాద్ధాంతాలు ఏమీ చెయ్యకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇది ఏదో తేడాగా మాట్లాడుతుంది, అంటే తినకి కూడా ఏదో విషయం తెలుసు అన్నమాట, నర్మదాని ఫాలో అయినా సరే నాకు ఈ విషయం ఏంటో తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నీకు చెప్పాను కదా నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి అయితే ఆ ఫోటోలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం కొన్ని ఫోటోలు తీసుకొని ఇప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి అనుకుంటూ ఉంటుంది.